హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రశాంతి పంచారెడ్డి. సో ఈ వీడియో వచ్చేసి నాని బర్త్డే వీడియో, కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో మిస్ కాకండి, వీడియో మొత్తం చూడండి. ఇది వచ్చేసి మా శ్రీకాకుళంలోని జిల్లా పరిషత్కి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక చిల్డ్రన్ ఫౌండేషన్ ఉందండి. సో ఇది మా నాని థర్డ్ బర్త్డే నుంచి ఇక్కడే మేము చేస్తున్నాం అనమాట. ప్రతి బర్త్డే మా నానికి ఇక్కడ చేస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఈ బర్త్డేకి కొంచెం ప్లానింగ్తో మేము ఎప్పుడు ముందే చేసుకుంటాము. ఈ బర్త్డేకి మా చెల్లికి యాక్సిడెంట్ అవడం వల్ల మేము ప్లాన్ చేసుకోలేకపోయినాము. లైక్ లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏదో ఒకటి అరేంజ్ చేస్తామన్నమాట. ఈసారి అది మేము రాలేకపోయినాము. బర్త్డే రోజే వచ్చి ఏదో ఒకటి వాళ్ళకి ఏమైనా స్నాక్ ఐట్ లాగా ఏమైనా ఇచ్చేద్దాము అని చెప్పారు మా వారు. ఓకే అని ఇంక మేము మాట్లాడడానికి వచ్చామండి. మాట్లాడాం, మేడం లేరు, అక్కడ మేనేజర్ ఉంటే తనతో మాట్లాడాము. తను చెప్పారు, మేడం ఇట్లా sir lunch lunch and breakfast dinner అంతా చాలామంది బుక్ చేసుకున్నారు. సో ఈ మధ్య టైమింగ్లో మేము ఫ్రూట్ ఇద్దాం అనుకుంటున్నాం, మీరు ఏమైనా తెచ్చి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అని చెప్పారు. ఓకే, ఎంత ఎంత పడుతుందంటే మీ ఇష్టం సార్ అని చెప్పారు. ఓకే, మేము ఇంకా తెస్తాం, ఎంతమంది పిల్లలు ఉన్నారంటే ఇంత మంది పిల్లలు ఉన్నారు, కొందరు ఇంటికి వెళ్ళిపోయినారు అని చెప్పారు. ఓకే అనేసి మేము ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కేజెస్ యాపిల్ తీసుకొచ్చాము. సో యాపిల్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. మేము ఎప్పుడు కూడా ఇక్కడికే వచ్చి చేస్తామండి. లైక్ మేము లీవ్ వచ్చినా కూడా మాకు తోచిన సహాయం ఏదో ఒక రూపంలో వీళ్ళకి ఇస్తూనే ఉంటాము. సో ఆ రోజు మా నాని చేతుల మీదుగా యాపిల్ అన్నీ వీళ్ళందరికీ యాపిల్ ముక్కలు కట్ చేసి ఇచ్చామన్నమాట. సో ఇక్కడ కూడా ఈ వేరే రూమ్లో పిల్లలు ఉన్నారు. సో ఈయన వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరే ఊరే ఆయన, తను కూడా ఇక్కడ టీచర్గా వర్క్ చేస్తున్నారనమాట. సో ప్రతి ఒక్క పిల్లలకి కూడా మేము వాళ్ళు ఉన్న రూమ్స్కి వెళ్ళి మరీ ఇచ్చామండి. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఫస్ట్ మా నాని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఈయన వచ్చేసి అదే ఈయన అడుగుతున్నారు, మీరు ఇంతకుముందు వచ్చారు కదా, లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు కదా మేడం అని ఇలా అని అంటున్నారు. అవునండి అని చెప్పాము. చెప్తే ఇలా మీ బ్రదర్ రాజేష్ అని ఇలా చెప్తుంటే అవును అని ఇలా మాట్లాడా మాట్లాడుతూ ఉంటే ఇంకా మా అబ్బాయి యాపిల్ ఇస్తుంటే కొందరు పిల్లలు చిల్ అంటే కొంచెం డిజేబుల్ పిల్లలు కూడా ఉన్నారనమాట ఇందులో. సో ఆ సార్ మా వారు మాట్లాడుతున్నారు, పిల్లలు తీసుకోవట్లేదు. అండ్ ఇక్కడ ఒక అబ్బాయిని మీకు నేను చూపిస్తాను. సో ఇక్కడ మా నాని ఇక్కడ ఒక టీం అనమాట. సో ఈ మిడిల్లో ఉన్నాడు కదా అబ్బాయి, బ్లాక్ టీ షర్ట్ వేసుకొని, ఆ అబ్బాయి మా నాని థర్డ్ క్లాస్లో ఉండేటప్పుడు చాలా చిన్న అబ్బాయి అనమాట. సో వీళ్ళ ఫాదర్ ఎస్ఐ, వీళ్ళ మదర్ టీచరు. కొంచెం అబ్బాయి డిజేబుల్గా ఉండడం వల్ల దీనికి రోజు ఇక్కడ వీళ్ళ మధ్యన కూస్ విడిచిపెట్టేసి స్కూల్లో మళ్ళీ ఈవినింగ్ తీసుకెళ్ళిపోతారనమాట. సో ఈ అబ్బాయి నేను చూసేటప్పుడు చాలా చిన్న అబ్బాయి, ఇప్పుడు ఎంత పెద్దోడు అయిపోయాడంటే నేను మా వారు అదే అంటున్నారు, మా ఈ అబ్బాయి చాలా చిన్నగా ఉన్నప్పుడు చూసాం, ప్రస్తుతం ఇప్పుడు ఎంత పెద్దోడు అయిపోయాడు అని. అవునండి అన్న. అండ్ మా నాని ప్రతి ఒక్కరికి కూడా దగ్గరకు వెళ్ళి మరీ యాపిల్ ఇచ్చాడు. అండ్ మీరు కూడా వీళ్ళున్నంత వరకు మీకు దగ్గరలో ఉన్న వాళ్ళకి, ఇటువంటి పిల్లలకి మీకు తోచిన సహాయం చేయండి. అండ్ నా అంతకుముందు వీడియోలో లాస్ట్ ఇయర్ వీడియో కూడా బర్త్డేది నేను చేశాను, అప్లోడ్ చేశాను. అండ్ అలాగే ఇది నైట్ కూడా చిన్న సెలబ్రేట్ ఉంది, దీని పార్ట్ టూ వీడియో కూడా ఉంది. సో ఈ అబ్బాయి నేను చెప్పాను, తను తీసుకోవట్లేదు. సో ఫైనల్గా అయితే ఇచ్చేసామండి. ఇచ్చేసాక ఇంకా వీళ్ళకి ఏదో ఒక మాకు తోచని సహాయం లైక్ ఒక త్రీ ఫోర్ ఫైవ్ థౌజండ్ ఇలా పైసలు కూడా ఇచ్చాము. సో ఫైనల్గా అంతా అయిపోయింది, అందరూ బాయ్ చెప్పేస్తున్నారు, మా నాని హ్యాపీ. అండ్ ఈ ఫొటోస్ అన్నీ అక్కడ తీసుకుని అనమాట. ప్లీజ్ మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇటువంటి వాళ్ళకి హెల్ప్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మన వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అండ్ నాకైతే మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీరు ఏమైనా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Bye bye, thank you.